Hi, hello, welcome to #U. నా పేరు Zakeer. ప్రముఖ తెలుగు సినీ హీరోయిన్ soundarya 2004 ఏప్రిల్ 17న ఆమె హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం పాలైనట్టుగా మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు తాజాగా ఆమె ప్రమాదంలో చనిపోలేదు, ఆమెను హత్య చేశారంటూ ఖమ్మం సిటీకి సంబంధించిన ఒక వ్యక్తి, ఆయన పేరు వచ్చేసి చిట్టిమల్లు. చిట్టిమల్లు అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అట్లాగే ఖమ్మం జిల్లా కలెక్టర్కు కూడా ఒక వినతి పత్రాన్ని సమర్పించాడు. అందులో అతను చెబుతున్న పాయింట్స్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మంచు మోహన్ బాబుకు సంబంధించిన జల్పల్లి ప్రాంతంలో ఉన్న ఎస్టేట్ ఏదైతే ఉందో, అంటే గెస్ట్ హౌస్ వగైరా ఫామ్ హౌస్ ఏదైతే ఉందో, అది నిజానికి సౌందర్యకు సంబంధించింది. సౌందర్య బతికుండగా ఆమెకు సంబంధించిన ఆమె నిర్మించుకున్నారు ఆ ప్రాంతంలో ఒక ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ అంతా కూడా. అప్పుడు చాలా కాలం క్రితం ఆమె బతికున్న కాలంలో 6 ఎకరాల స్థలంలో ఆ ఫామ్ హౌస్, ఆ గెస్ట్ హౌసెస్ అన్నీ కూడా నిర్మించుకున్నారు. అయితే ఆమె దగ్గర నుంచి ఆ భూమి కొనడానికి మోహన్ బాబు ప్రయత్నించాడని, అయితే అందుకు ఆమె తిరస్కరించిందని, దాంతో ఆ కక్షతో ఆమెను మోహన్ బాబు ఒక పథకం ప్రకారం హెలికాప్టర్ ప్రమాదంగా దాన్ని చిత్రీకరించినట్టు ఇతను ఆరోపిస్తున్నాడు. ఎదురుగట్ల చిట్టిమల్లు, ఖమ్మం రూరల్ మండలం అండ్ ఏదులాపురం ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. అతను ఆ జిల్లా కలెక్టర్కు రాసిన లేఖ అండ్ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే, 2004 ఏప్రిల్ 17న బెంగళూరు నుంచి తెలంగాణలో బీజేపీ ఎన్నికల ప్రచారానికి హెలికాప్టర్లో వస్తున్న సౌందర్య, ఆమె తమ్ముడు అమర్నాథ్ ఇద్దరినీ కూడా సాక్ష్యాలు లేకుండా చేయడం కోసం, అంటే ఆ భూమి జల్పల్లి ప్రాంతంలో, అంటే శంషాబాద్ మండలం జల్పల్లి ప్రాంతంలో ఇప్పుడు మోహన్ బాబు కొడుకులకు మధ్య ఈ మధ్యకాలంలో మనం చూస్తూ వచ్చాం కొన్ని వివాదాలు. మంచు విష్ణు తండ్రి వైపు, మంచు మనోజ్ అలాగే తిరుగుబాటు చేయడం, మంచు మనోజ్ను ఆ ఇంటి నుంచి వాళ్ళు వెళ్ళగొట్టడం, ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఇప్పుడు అదే భూమి, ఆ పర్టికులర్ ఏరియా, ఆ గెస్ట్ హౌసెస్ అన్నీ కూడా అసలు మోహన్ బాబువి కావు, అవి సౌందర్యకు చెందినవిగా ఇతను చెప్తున్నాడు. సో ఈ చిట్టిమల్లు చెబుతున్న విషయం ఎంతవరకు నిజము ఏమిటనేది మనకు తెలియదు. కానీ మోహన్ బాబు గారి చిన్న కుమారుడైన మనోజ్కు న్యాయం చేయాలని అతను డిమాండ్ చేస్తున్నాడు. అంటే ఇది ఎక్కడో మనకి ఇంకొక అనుమానం కూడా కలుగుతోంది. మోహన్ బాబు చిన్న కుమారుడు మనోజ్కు సంబంధించిన వ్యక్తి అయి ఉండొచ్చు ఈ చిట్టిమల్లు. ఎందుకంటే ఈ పర్టికులర్ పాయింట్ కూడా మెన్షన్ చేశాడు, అతనికి న్యాయం చేయాలనే మెన్షన్ కూడా చేశాడు. అట్లాగే ఆ జల్పల్లి మంచు టౌన్లో ఉన్న గెస్ట్ హౌస్ను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, లేదా ఒక అనాథ ఆశ్రమానికి కానీ, లేదా ఆర్మీకి సంబంధించిన ఇతర పనుల వ్యవహారాలకు కానీ ఈ 6 ఎకరాల గెస్ట్ హౌస్ను ప్రభుత్వం ఇవ్వాలని కూడా ఇతను కోరుతున్నాడు. ఇది నిజంగా చాలా షాకింగ్ ఇష్యూగానే మనకు కనిపిస్తుంది. అంటే అత్యంత కాంట్రవర్సీగా కూడా కనిపిస్తుంది. అంటే దాదాపు 21 ఏళ్ల క్రితం జరిగిన ఒక సంఘటన, ఒక దుర్ఘటన, ప్రమాదంగా భావిస్తున్న ఆ సంఘటన అది ప్రమాదం కాదు, సౌందర్యను ఒక ప్రణాళిక ప్రకారమే ఆమెను మోహన్ బాబు హత్య చేయించాడంటూ ఇప్పుడు తాజాగా ఖమ్మంకు సంబంధించిన ఒక వ్యక్తి, చిట్టుమల్ అనే వ్యక్తి ఆరోపించడం అనేది సంచలనంగా కనిపిస్తోంది. Thank you very much.